ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. నరదిష్టి, నరదృష్టి, నరఘోష ఇవి మనం తరచూ చూస్తూనే ఉంటాము. అలాగే అనేక రకాల కారణాల రీత్యా మన ఎదుగుదలకు అనేక విఘ్నాల్ని, ఆటంకాల్ని తీసుకొస్తూ ఉంటారు. శత్రు దుర్భేద్యంగా మనం ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు అనేక రకాలుగా మనం చూస్తూ ఉంటాము. అటువంటి వాటి నుంచి పరిపూర్ణముగా అనగా 5 తలల పామును గ్రద్ద అనగా గరుత్మంతుడు చీల్చి చెండాడినట్లుగా మన మీద పడి ఏడిచేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా అలాంటి శత్రు భయంకరంగా ఇబ్బంది పెట్టేటువంటి రీతిలో మన నుంచి పూర్తిగా దూరం చేసేటువంటి స్థితిని కల్పించబడేది కేవలం మహాసుదర్శన హోమం. ఈ ఒక్క మహాసుదర్శన హోమం అనేటువంటిది డాలస్ ప్రాంతంలో ఉన్నటువంటి మెకిని సత్యనారాయణ స్వామివారి దేవాలయం విష్ణు పంచాయతనం ఆలయంలో ఈ నెల 28 శనివారం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహింపబడుతుంది. ఇప్పుడు ఏదైతే మనం చెప్పుకున్నామో అనేక రకాల రుగ్మతులు, శత్రుపీడ, శత్రు భయంకరములు, మన మీద ఏదో ఒక అపనిందలు చేస్తూ మనల్ని ఇబ్బంది పాలు చేసేటువంటి వాళ్ళు ఉంటూ ఉంటారు ఎక్కువగా. ఆ ఇబ్బందులు ఎవరైతే అనుభవిస్తున్నారో వారందరూ సాధ్యమైనంత వరకు ప్రత్యక్షంగా వచ్చి ఆ ఒక్క విష్ణు పంచాయతన పూర్వక సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో పంచాయతనానికి అభిషేకంలో పాల్గొని అనంతరం మహాసుదర్శన హోమం నందు ప్రత్యక్షంగా పాల్గొని స్వామివారి అనుగ్రహ ప్రసాదాన్ని తీసుకొని ఏవైతే ఇతఃపూర్వం మనం చెప్పుకున్నామో అటువంటి బాధల నుండి పరిపూర్ణంగా బయటపడగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.